హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే కందిపప్పు వండుతానండి. సో పప్పు అయితే నానబెట్టుకున్నాను. ఒక స్టవ్ మీద ఏమో మా వారికి టీ పెట్టడం కోసం అయితే టీ గిన్నె పెట్టాను. మరొక పక్కనేమో పిల్లలు తాగడానికి వేడి నీళ్ళు కావాలి కాబట్టి వేడి నీళ్ళు కూడా పెట్టానండి. ఇప్పుడు మా హస్బెండ్కి అయితే టీ పెడుతున్నాను. గిన్నెలో ఒక గ్లాస్ కన్నా ఎక్కువ పాలే ఉన్నాయి. సో ఒకటేసారి రెండు సార్లకి సరిపడా టీ పెట్టేద్దాం అనేసి టీ అయితే పెడుతున్నానండి. ఇప్పుడు ఒకసారి తాగినా టిఫిన్ తిన్నాక ఇంకోసారి తాగుతారు. సో టీ మరిగిపోయింది. ఇప్పుడు అదే స్టవ్ మీద నేను బియ్యం కడిగేసి అయితే పెట్టేశానండి. నేను ప్రతిరోజు వీడియో టూ పిఎంకి పెడతాను కదా, సో ఈ టైంకి మీరు రోజుకి ఎన్నిసార్లు టీ తాగుతారు అన్నది కామెంట్ అయితే చేయండి. మా వారైతే నాకు తెలిసి ఇంట్లో రెండుసార్లు, ఆఫీస్కి వెళ్ళాక కొలీగ్స్తో కలిసి ఒకసారి, ఇలా మొత్తం మీద మూడు నాలుగు సార్లు అయితే తాగేస్తారండి టీ అయితేని. ఇంక ఇదిగోండి, ఈ రోజైతే నేను పప్పు ఆనపకాయ అయితే వండుతున్నాను. చాగల నుంచి తీసుకొచ్చిన ఆనపకాయ అండి. ఇప్పుడు ఈ రోజు పప్పు వండక ఇంకా కూడా సగం ముక్క అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు చిన్న ముక్క అయితే తీసుకున్నాను. ఆనపకాయ ఒకటే కాకుండా దాంట్లోకి టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా వేద్దాము అనేసి వాటిని అయితే కట్ చేశానండి. ఇంక వీటన్నిటిని ముక్కలు కట్ చేసుకున్నాక ఇందాక నానబెట్టిన కందిపప్పు అయితే ఉంది కదండి, దాంట్లోకి అయితే కట్ చేసుకున్న ముక్కలన్నీ వేసేసి పైన అయితే కొంచెం పసుపు వేసి వాటర్లో బాగా మిక్స్ చేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇప్పుడు ఇంకా నేను పిల్లల వాటర్ బాటిల్స్ అయితే నింపుతున్నానండి. ఇందాక స్టవ్ మీద బియ్యం కడిగి పెట్టాను కదండి, బియ్యం అయితే అన్నం ఉడికిపోయింది. ఇంకా నేను అన్నాన్ని అయితే వారుస్తున్నాను. తర్వాత మను నిద్రలేపాలి.
మను, మన తల్లి లేకమ్మా, సెవెన్ థర్టీ అయిపోయింది. చిట్టు తల్లి మను, గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ తల్లి. లేకమ్మా మన తల్లి, లేగే. చూడు బోన్స్ కనిపించేస్తున్నాయి. మను లేగే తల్లి, దమ్మా. చిన్ను గుడ్ మార్నింగ్. చిట్టు తల్లి వాష్రూమ్లో ఉంది షాను. చిన్ను గుడ్ మార్నింగ్. దా గుడ్ మార్నింగ్. బాబులేగే బాబులేగే, ఇద్దరికి సరిపోతాయా మన తల్లి? లేట్ అవుతుంది రా అమ్మ. మన తల్లి దా బ్రష్ చేసుకోవాలి, లేట్ అయ్యింది. గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ చెప్పు అందరికీ. గుడ్ మార్నింగ్ చెప్పు చిరుతల్లి. చిన్ను గుడ్ మార్నింగ్ చెప్పు. చెప్పమ్మా. ఏ త్వరగా వచ్చే, మినపట్టేస్తాను నీకు.
ఇంక ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయితే మినపట్టు అయితే వేస్తున్నానండి. సో కడాయి అయితే తీసుకుని కొంచెం నూనె అయితే వేసేసి దాంట్లోకి అయితే పిండి వేసేసుకుని మూత పెట్టేశాను. ఇందాక నేను కుక్కర్ అయితే స్టవ్ మీద పెట్టాను కదండి, రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా ప్రెజర్ అంతా లీక్ చేసేసి దీంట్లోకి కొంచెం నేను ఉప్పు అయితే వేసుకుని పప్పు అయితే మెదిపేసుకున్నాను. చింతపండు రసం వేస్తే బాగుంటుంది కాబట్టి కొంచెం చింతపండు రసం కూడా వేసుకుని కారం అయితే ఒక స్పూను హాఫే వేసాను అనమాట. వేసి బాగా అయితే మిక్స్ చేసేసానండి. ఇంకా పప్పునైతే తాలింపు వేయాలి. స్టవ్ మీద మినపట్టు పెట్టాను కదా, దాన్ని అయితే ఇంకా తిరిగేసేసి షాను షాను స్నానం చేసి వచ్చేసింది. షానమ్మకి టిఫిన్ ఇచ్చేసాను అనుకుంటా, చక్కగా టిఫిన్ అయితే చేసేస్తుంది. ఈ లోపల నేనైతే మాత్రము పప్పు తాలింపు అయితే వేసేసి పిల్లలిద్దరికి లంచ్ బాక్స్ని అయితే ప్యాక్ చేయాలి. ఇదిగోండి పిల్లకైతే టిఫిన్ పెట్టించేసాను. ఇంకా తాలింపుకైతే అన్నీ రెడీ చేసేసుకుని స్టవ్ మీద అయితే పెట్టాను. ఇంక తాలింపు అయిపోతే ఇంకా నాకు వంట పని పూర్తయిపోయినట్టే. ఇంకా పిల్లలకి జల్ల వేసి వాళ్ళని రెడీ చేసి పంపాలి. ఈ రోజు నేను చేసిన ఈ పప్పు ఆనపకాయ కూర చాలా బాగా వచ్చిందండి. మా వారికైతే మాత్రం చాలా బాగా నచ్చింది. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి పంపిస్తున్నాను.
బాయ్ చెప్పు అందంగా. బాయ్. ఎందుకమ్మా అంత బాధ? చిన్ను ఓమైందమ్మా? హాఫ్ డేకి వెళ్ళొచ్చేస్తావా? సరే అయితే హాఫ్ డేకి వచ్చేయమ్మా. చిలుక తల్లి, మన తల్లి, I love you, I love you, bye bye. బంగారు కొండేదమ్మా మన తల్లి. ఏమైందమ్మా? ఏమైంది? ఎవరైనా ఏడిపించారు నిన్ను? మరి మరి అమ్మా ఎల్ బాయ్ తల్లి.
పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే మా వారికి మినపట్టు అయితే వేస్తున్నానండి. పిల్లలకి వేసిన మినపట్టుని వాళ్ళు తినలేదు, సో ఆ మినపట్టు అయితే నాకు సరిపోతుంది. ఇప్పుడు మా వారికి అయితే వేస్తున్నాను. కొంచెం అయితే మాడిపోయింది.
ఈరోజు పెరుగైతే లేదండి, తోడు పెట్టింది. సో పాలు తోడు వేద్దాము అనేసి స్టవ్ మీద అయితే పాలు అయితే కట్ చేసి పెట్టాను. ఈ పాలు అయితే మరుగుతూ ఉంటాయి. ఇంకా అలాగే ఇడ్లీ పిండి అయితే అయిపోయింది. రేపైతే దోశలు వేద్దాము అనుకుంటున్నాను. సో అందుకనేసి మినపగుళ్ళు బియ్యం అయితే నానబెడుతున్నానండి. నేను రెండు గ్లాసులు మినపప్పు తీసుకుందాం అనేసి ఇలాగైతే తీస్తుంటే కవరు పక్కకు నుంచి చిరిగి అది ఎక్కువ పడిపోయింది అనమాట. ఇంక అందుకే రెండు గ్లాసులు పూర్తిగా తీయలేదు. ఒకటికి రెండు గ్లాసులు అయితే మాత్రము బియ్యం అయితే తీసుకుంటున్నానండి. ఎందుకంటే ఒకటికి మూడు గ్లాసులు వేస్తుంటే దోశలు మరీ గట్టిగా వచ్చేస్తున్నాయి, తినలేకపోతున్నాము అందుకనేసి. ఇంకా దీంట్లోకి నేను కొంచెము మెంతులు కూడా వేసుకున్నానండి. అలాగే కొంచెం సగ్గుబియ్యం కూడా వేసాను. దోశలు అయితే మాత్రము నేను వేసేసి తినేసాక అయితే మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా చెప్తున్నాను. దోశలు అయితే మాత్రం చాలా బాగా వచ్చాయండి. ఆ దోశలు అయితే నెక్స్ట్ వ్లాగ్లో మీకు కనిపిస్తాయి. ఇంకా దోశల కోసం అయితే బియ్యాన్ని కడిగేసి వాటిని కూడా నానబెట్టేసుకున్నాను. ఇంకైతే మాత్రము నేను స్నానం చేసేసి వచ్చేసానండి. ఇప్పుడు ఇంకా నేను మా కోసం నేను కూర అయితే వండుకోవాలి. పిల్లలకైతే పప్పు ఆనపకాయ కూర పెట్టేశాను, అది మాకు కూడా సరిపోతుంది. అయితే మా వారిని ఆకుకూర తీసుకురమ్మన్నాను, చాలా రోజులైంది తిని అని. ఇంకా మా వారైతే మనుని స్కూల్లో దింపేసిన తర్వాత తోటకూర అయితే తీసుకుని వచ్చారండి. ఇంకా తోటకూర ఫ్రై అయితే పెట్టుకుందాము అనేసి తోటకూరని కట్ చేయడానికి అన్నీ అయితే రెడీ చేసుకుంటున్నాను. తోటకూరను ఆల్రెడీ నేను తెపాల్లో వేసేసి మొత్తం ఆకులన్నీ కడిగేశానండి. ఎందుకంటే ఆకుకూర కట్ చేసాక కడగకూడదు కడగకూడదు అని చాలామంది చెప్తున్నారు కదా అనేసి ఫస్ట్ అయితే ఆకుకూర మొత్తం కడిగేసుకుని ఒక ప్లేట్లో అయితే తీసుకున్నాను. ఇంకా ముక్కల కింద కట్ చేసి ఆ చిల్లులు గిన్నెలో వేసుకుని ఫ్రై అయితే పెట్టుకుంటాను అనమాట. ఇంకా నేను ఆకుకూర ఇలా కట్ చేసుకుంటూ వీడియో షూటింగ్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడ్డానండి. సగం ఫేసే కనిపిస్తుంది, నాకేమి ఎవరు చూసి అడ్జస్ట్ చేసేవాళ్ళు లేరనమాట. పదిసార్లు లెగిసానండి అడ్జస్ట్ చేసుకుని, ఫస్ట్ వీడియో క్లిప్ తీసుకుని అది బాగా వచ్చిందా లేదా చూసుకుని మళ్ళీ వెళ్ళి వీడియో తీసుకుని ఇలా అడ్జస్ట్ చేసుకోవడానికి వంద సార్లు కూర్చుని లెగాల్సి వచ్చిందనమాట. ఫైనల్గా ఇంకా సెల్ఫీ కెమెరా బెస్ట్ రా బాబు అనేసి సెల్ఫీ పెట్టుకుని అయితే వీడియో తీసేసుకున్నాను. ఇంకైతే ఇప్పుడు నేను తోటకూర ఫ్రై అయితే పెడుతున్నానండి. ఇంకా మన బ్లాగ్ అయితే ఇక్కడ రన్ అవుతుంది. బ్యాక్గ్రౌండ్లో నేను ఈరోజు హ్యాపీ పేరెంటింగ్ కంటెంట్ అయితే ఇంక్లూడ్ చేస్తానండి. ఈ వీడియోని ఇక్కడ నుంచి ఎవ్వరూ స్కిప్ చేయకుండా నేను జస్ట్ చెప్పే మాటలు విన్నా మీరు సరిపోతుందండి. నా వ్లాగ్ని చూసేవాళ్ళు మ్యాక్సిమం ఉమెన్స్ మాత్రమే ఉంటారు. అది కూడా ఎక్కువ శాతము హౌస్ వైఫ్స్ అయితే ఉంటారండి. కొంతమంది అక్కడ అక్కడ పెళ్ళి కాని అమ్మాయిలు అయితే ప్రజెంట్ మన వీడియోస్ కూడా చూస్తారు. సో అందరికీ కామన్గా ఉపయోగపడే ఒక పేరెంటింగ్ వీడియో అయితే ఇదనమాట. ఈ వీడియోలో ఒక చంటి పిల్ల ఆవేదన ఏంటి అన్నదైతే నేను ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. యాజ్ ఎ పేరెంట్గా మీలో ఎవరైనా ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఉన్నారేమో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు ఈ విధంగా ఉంటే కనుక ప్లీజ్ చేంజ్ అవ్వండి. మీ యాటిట్యూడు, మీ బిహేవియరు, మీ పేరెంటింగ్ వల్ల అక్కడ అభం శుభం తెలియని పిల్లలు చాలా సఫర్ అవుతున్నారన్నమాట. సో ఇది ఇప్పుడు జరిగింది కాదు, ఎప్పుడో నాకు తెలిసిన ఒకళ్ళ కోసమైతే నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ ఎవరివి పేర్లు అవి ఏమి మెన్షన్ చేయను.
బట్ నాకు ఎందుకో వాళ్ళని చూసినప్పుడు వీళ్ళ పేరెంటింగ్ అసలు బాగోలేదు, ఇది కరెక్ట్ కాదు అని నాకు అనిపించిందండి. నేను ఇప్పుడు మీకు చెప్తాను, మీకు కరెక్టే వాళ్ళు పర్వాలేదు అలాగే ఉండాలని అనిపిస్తే అది మీ ఇష్టం. నేనైతే సచ్చినా నా పిల్లల దగ్గర ఆ విధంగా అయితే ఉండలేను అనమాట. ఇప్పుడు ఈ వీడియోలో చెప్పేదేమి ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే నేను చెప్పట్లేదు, ఇది ఎప్పుడో జరిగిన ఒక విషయం గురించి అయితే చెప్తున్నాను అనమాట. అసలు దీనికోసం చెప్పనా వద్దా, కరెక్టా కాదా అని చాలా రోజుల నుంచి అయితే ఆలోచిస్తున్నానండి. కానీ రీసెంట్గా నేను ఒక అమ్మాయిని చూసినప్పుడు నాకు మనసు అయితే చాలా అసలు ఆ నైట్ నాకు నిద్రే పట్టలేదనమాట. చాలా బాధగా బెంగగా అయితే ఉన్నది ఆ పాప. ఏమ్మా ఏమైంది తల్లి అని అడిగితే ఆ పిల్ల అసలు చెప్పట్లేదనమాట. అప్పుడు నాకు ఖచ్చితంగా ఇలాంటి పేరెంట్స్ ఉన్నప్పుడు ఇలాంటి విషయాన్ని నా ఛానల్ ద్వారా చెప్తే ఒక్కళ్ళైనా చేంజ్ అవుతారు, ఇలాగా ఇలాంటి చిన్న పిల్లలు సఫర్ అవ్వకుండా ఉంటారు అని నాకు అనిపించి నేనైతే ఇప్పుడు మీతో అయితే షేర్ చేస్తున్నానండి. అయితే ఇది ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ కాదు, ఎప్పుడో జరిగిన విషయాన్ని నాకు గుర్తొచ్చి ఇప్పుడు నేను మీతో అయితే షేర్ చేస్తున్నాను. షాను మను మేము ఇప్పటికి చాలా ఇల్లులు అయితే మారాం కదా. సో షాను మనుకి పిల్లలతో ఆడుకోవడం అంటే చాలా ఇష్టము. అలాగా మా షాను మను ఎవరొకళ్ళ ఇంటికి వెళ్ళి ఆడుకోవడమో, లేకపోతే ఎవరొకళ్ళ పిల్లలు మా ఇంటికి వచ్చి ఆడుకోవడమో ఇలా అయితే చేస్తూ ఉంటారనమాట. సో అప్పుడు మేము ఎక్కడో పాత ఇంట్లో ఉన్నప్పుడు అక్కడికి ఒక పిల్ల అయితే మా షాను వాళ్ళతో ఆడుకోవడానికి వచ్చేదండి. వాళ్ళ పేరెంట్స్ పంపించేవారు షాను మనుతో ఆడుకో అనేసి. అయితే వాళ్ళ పేరెంట్స్ చాలా స్ట్రిక్ట్ అనమాట. ఎంత స్ట్రిక్ట్ అంటే ఈ టైం వరకే నువ్వు ఆడుకోవాలి, ఇంతసేపే బయట ఉండాలి, ఎవరిచ్చిన ఫుడ్ తీసుకోకూడదు, ఎవరిచ్చింది తినకూడదు అని ఇలా చెప్తారు. ఓకే, ఇది పర్వాలేదు, ఇలాగ పిల్లలకి ఇలాగ చెప్పి టైంకి ఇంటికి రావడము, బయట వాళ్ళు ఇచ్చింది తినకుండా ఉండడము నేర్పడము కరెక్టే, పద్ధతి చాలా బాగుంది. కాకపోతే నేను రాను రాను వాళ్ళ పేరెంట్స్లో అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే ఆ పిల్లకి కనీసం స్వేచ్ఛగా తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసుకునే స్వేచ్ఛ ఇవ్వట్లేదండి. ఆ పిల్లకి కనీసం ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్న తిట్టినప్పుడు మనకి ఎవరై ఇప్పుడు నేను సపోజ్ మా షానుని మీద గట్టిగా ఒక అరుపు అరిసాను అనుకోండి, బడబడా ఏడుస్తూ ఉంటుంది, సైలెంట్గానో లేకపోతే గట్టిగా అరుస్తూనో ఏమైనా దాని ఎమోషన్స్ని దాని ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసుకునేలాగా దాని బాధ బయటికి వెళ్ళేలాగా ఏడుస్తుంది అనమాట. కానీ ఆ పాపను నాకు అబ్జర్వ్ చేసినప్పుడు ఏమర్థమైందంటే వాళ్ళ పేరెంట్స్ చాలా స్ట్రిక్ట్. ఎంత స్ట్రిక్ట్ అంటే ఆ పిల్లని ఎప్పుడు చూసినా స్ట్రిక్ట్ రూల్స్తో పెంచుతారు. ఏమన్నా పిల్లకి బాధ వచ్చినా ఇది నా బాధ అమ్మ, నాకు ఈ ప్రాబ్లం ఉంది, నాన్న నాకు ఈ ప్రాబ్లం ఉంది అని చెప్పుకునే స్వేచ్ఛ అయితే ఆ పిల్లకి ఇవ్వట్లేదు. ఇక నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్న రిపీటెడ్గా తిడుతూ ఉంటారు. అంటే వాళ్ళు చాలా స్ట్రిక్ట్ కదా, చిన్నపిల్లల దగ్గర మనము అంత డిసిప్లిన్ ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఇప్పుడు ఆ పిల్ల స్ట్రిక్ట్నెస్ వాళ్ళ అమ్మ నాన్న చెప్పినట్టుగా వినలేదనుకోండి, ఇంకా పేరెంట్స్ ఇద్దరు తన మీద అరుస్తూ ఉంటారనమాట. ఇంకా ఇప్పుడు నేను ఒక మాట షాను అన్నప్పుడు బడబడా ఏడుస్తుంది, మనుని అన్నప్పుడు కేకలు పెడుతూ ఇంకా రీసౌండ్ చేస్తూ గట్టిగా ఏడుస్తుంది అనమాట. కానీ ఆ పిల్లకి కన్నీళ్ళు కళ్ళల్లోనే ఆగిపోవాలి, బయటికి చుక్క పడితే ఊరుకోరన్నమాట. ఆ పిల్ల బాధను కూడా బయటికి ఎక్స్ప్రెస్ చేసుకోలేక ఆ పిల్ల బెంగగా తయారైపోతుంది అనమాట ఆ పిల్ల. అప్పుడు నాకు ఏంటి ఇలా ఉంటుంది అని అని అనిపించేదండి. కానీ ఇంకా ఎవరేం చేస్తారు?
టైము త్రీ ఫిఫ్టీన్ అవుతుందండి. మా షానమ్మ స్కూల్ నుంచి టూ ఫార్టీ ఫైవ్ ఆ టైంకి అయితే ఇంటికి వచ్చేసింది. పెట్టిన బాక్స్ పెట్టినట్టే తీసుకొచ్చింది. ఎందుకంటే ఈరోజు స్నాక్స్ ఎక్కువగా పట్టుకెళ్ళింది. అంటే సంక్రాంతి ఫెస్టివల్ సందర్భంగా సంక్రాంతికి చేసుకునే స్నాక్స్ ఏమైతే ఉంటాయో అవి తీసుకుని రమ్మన్నారంట. సో వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు తీసుకొచ్చినవి అవి తింటా కూర్చుందంటే ఇంకా అన్నం తినలేదు లంచ్ బాక్స్. ఇంకా అందుకనేసి ఇప్పుడైతే అన్నం తినిపిస్తున్నానండి.
అయిపోయింది.
బెల్ అయిపోయిందా? షానుతది. ఇంకా మా షానమ్మకి అన్నం తినిపించేసి త్రీ థర్టీ అయిన తర్వాత మనుని కూడా స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చేస్తానండి.
వీడియోని అయితే స్కిప్ చేయకుండా వినండి. ఇంకా పేరెంటింగ్కి సంబంధించి నేను చాలా విషయాలు అయితే వీడియోలో మాట్లాడాలి అని అనుకుంటున్నాను. ఈ వీడియో చూసి ఒక్క పేరెంట్ అయినా తరు తమరు ఎలా ఉంటున్నారు అన్నది చెక్ చేసుకుని పిల్లల దగ్గర వాళ్ళ పేరెంటింగ్ కొంచెం సాఫ్ట్గా మారితే బాగుంటుంది, gentle parenting is always best అనేసి తెలుసుకుంటే చాలు అనేసి నేను అనుకుంటున్నాను అనమాట. ఇక అయితే మాత్రము షానుకి నేను అన్నం తినిపించేసిన తర్వాత ఇంకా షానునైతే కాసేపు నేను చదివిస్తున్నానండి. ఈరోజు నా డే మొత్తం నా పిల్లలతోనే స్పెండ్ చేశాను. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా కూడా అనిపించిందండి. క్వాలిటీగా చదివించాను, పిల్లలతో క్వాలిటీగా ఆడుకున్నాను, క్వాలిటీగా వాళ్ళకి అన్ని విషయాలు నేను ఈరోజు నేర్పించాను. నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో మనం మళ్ళీ ఆ పాప గురించి అయితే మాట్లాడుకుందామండి. ఆ పాప ఇంకా చాలా బెంగగా అలాగే ఉంటూ ఉండేదనమాట. నాకు అనిపిస్తూ ఉండేది, మీరు ఇలాగ పాప మీద అరవకండి, మీరు ఇలా చేయొద్దు అని నాకు చెప్పాలి అని అనిపించేదండి వాళ్ళ పేరెంట్స్కి. బట్ మనము ఎవరైనా ఇన్వాల్వ్ అయ్యామంటే ఆ పిల్లని ఏమైనా కొడతారేమో అన్నది ఒక భయము. తర్వాత ఏంటంటే నువ్వెవత్తమమ్మా మాకు చెప్పడానికి వెళ్ళు అనేసి ఏమన్నా అంటే మనం కూడా హర్ట్ అవ్వాల్సి వస్తుందని నాకు అనిపిస్తుంది అనమాట. అందుకనేసి ఎప్పుడైనా అమ్మాయి మా ఇంటికి వచ్చినప్పుడు నేను చాలా ప్రేమగా చూసుకునేదాన్ని, షాను మనును కూడా ఆడుకోమనేదాన్ని. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఆ పాప ఇంట్లో ఉన్నంతసేపు ఎప్పుడు నవ్వడం అన్నది లే తెలియదు, ఆ పిల్ల ఏడవడం అన్నది నేను ఎప్పుడూ వినలేదండి. కానీ మా ఇంటికి వచ్చినప్పుడు పిల్లలిద్దరితో ఆడుకున్నప్పుడు కొంచెం హ్యాపీగా అనిపించేది. మళ్ళీ వాళ్ళ పేరెంట్స్ రా అని పిలువగానే తను మళ్ళీ బాధపడుతూ వెళ్ళేదనమాట. మరి వాళ్ళ పేరెంట్స్ని నేను డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళ పేరెంటింగ్ నేను చూడలేదు, నేను ఆ పాపలో అబ్జర్వ్ చేసినవి అయితే ఇది. కానీ నాకు షూర్గా తెలుసు చాలా స్ట్రిక్ట్ పేరెంటింగ్ అయితే వాళ్ళ ఇంట్లో ఉంది. సో మేమైతే తర్వాత ఆ ప్లేస్ నుంచి మూవ్ అయిపోయాం. కానీ తర్వాత ఒక రోజు తన్ని చూశాను అనమాట నేను. నాకు స్టిల్ ఆ పాప అలాగే అనిపించింది, చాలా బాధేసిందండి. ఆ నైట్ నాకు అసలు నిద్ర పట్టలేదనమాట. ఆ రోజు నుంచే నేను ఈ విషయాన్ని మీకు చెప్పాలి చెప్పాలి అనుకుంటున్నాను, కానీ మళ్ళీ ఎందుకులే ఒకరి గురించి మనం చెప్పడం అని అనిపించి చెప్పలేదు. కానీ నాకు ఎందుకో స్టిల్ అదే గుర్తొస్తుందండి. ఎందుకు వాళ్ళు చిన్న పిల్లలు, వాళ్ళకి ఏం తెలీదు, వాళ్ళని మనము ప్రేమగా చూసుకుంటే బాగుంటుంది కదా. అనవసరంగా పేరెంట్స్ అయ్యుండి ఆ పిల్లకి ఏడ్చే స్వేచ్ఛ లేదు, ఆ పిల్ల ఫీలింగ్స్ని మీ దగ్గర చెప్పుకునే స్వేచ్ఛ లేదు, ఆ పిల్లకి సరదాగా ఇల్లంతా తిరిగి అల్లరి చేసుకునే స్వేచ్ఛ లేదు, ఏమన్నా చిన్న తప్పు చేసినా ఇల్లు డిసిప్లిన్ లేకుండా ఉంచినా ఇంకా అరవడము కరవడము అన్నట్టు చేస్తారు. ఇంకా ఎప్పుడు చూసినా స్ట్రిక్ట్గా ఇలాగే ఉండాలి, ఇలాగే ఉండాలి, ఇలాగే ఉండాలి అని చెప్తూ ఉంటే ఇంకా వాళ్ళ బాల్యాన్ని మనము మన చేతితో చిదిపేసినట్టు కాదా అని నాకు అనిపించింది అనమాట. సో ఇప్పుడైతే నేను కొన్ని విషయాలైతే మీకు చెప్తానండి. నాకు యాజ్ ఎ బయాలజీ స్టూడెంట్గా నాకు చైల్డ్ సైకాలజీ బుక్స్ అంటే చాలా ఇష్టమండి. అండ్ రిలేషన్షిప్కి సంబంధించిన సైకాలజీ బుక్స్ కూడా నాకు చాలా ఇష్టము. సో నేను రిపీటెడ్గా చైల్డ్ సైకాలజీ గురించి ఏమన్నా ఆర్టికల్స్ లాంటివి పడ్డప్పుడు నేను చదువుతూ ఉంటానన్నమాట. ఇలాంటి పేరెంటింగ్స్లో మనకి అసలు నార్మల్గా పేరెంటింగ్స్లో నాలుగైదు టైప్స్ ఉంటాయి. ఒకటి స్ట్రిక్ట్ పేరెంటింగ్, వీటికి హెలికాప్టర్ పేరెంటింగ్, ఇలాగ కొన్ని నేమ్స్ కూడా పెడతారనమాట. మీరు చూడొచ్చు, యండమూరి వీరేంద్రనాథ్ గారు తన వీడియోస్లో చెప్తారు. అలాగే ఆశ్లేష గారు ఉన్నారు కదా, తను ఆటిజం వీటిని ట్రీట్ చేస్తారు. తను కూడా పేరెంటింగ్ ఎలా ఉండాలి ఏంటి అనేసి యూట్యూబ్లో చాలా వీడియోస్ అయితే పెడతారండి. ఇలా four five types of parentings అయితే ఉంటాయి. వీటన్నిటిలో మనము జెంటిల్ పేరెంటింగ్ని ఎంచుకోవడం అయితే బెస్ట్ అనమాట. ఇక్కడ పేరెంటింగ్స్లో ఏమేమి టైప్స్ ఉన్నది అనేది ఇక్కడ యాడ్ చేస్తున్నాను చూడండి. దాని గురించి మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా వస్తుంది. సో దాన్ని బట్టి మనం ఎలాంటి పేరెంటింగ్ అన్నది కూడా మనం డిసైడ్ అవ్వచ్చు. పేరెంటింగ్ ఏదైనా ఏది కాకపోయినా ఇవన్నీ మనకు అనవసరమండి. నేను ఒక్కటే అనుకుంటాను, మనము నేనున్నాను అనుకోండి, నా మనస్తత్వం ఎలా ఉంటుందంటే రోడ్డు మీద ఎవరైనా పెద్దవాళ్ళు వెళ్తున్నా, చిన్నపిల్లలు వెళ్తున్నా, వాళ్ళు ఏదైనా ఒక ప్రాబ్లంతో సఫర్ అవుతున్నా, లేదా ఎవరో ఒకరి చేత వాళ్ళు హింసించబడుతున్నప్పుడు హై అయ్యో అనేసి నా మనసు చాలా బాధ అనిపిస్తుంది. నాకు వీలైనంత వరకు నేను అక్కడ ఉండి ఏమన్నా సాల్వ్ చేయగలుగుతానా అనేసి కాసేపు చూస్తూ ఉంటానన్నమాట. ఎవరైనా అక్కడ ప్రాబ్లంలు ఇబ్బంది పడుతున్నారన్నా, లేదా చిన్నపిల్లల్ని ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారు అన్నప్పుడు నాకెందుకు వచ్చిందిలే, నా పిల్లలు కాదు కదా అనేసి నేను వదిలేసి వెళ్ళిపోనండి. వాళ్ళు నా పిల్లలైనా నా పిల్లలు కాకపోయినా అక్కడ ఎవరైనా ఒక బేబీ సఫర్ అవుతుంది, ఎవరో తనని ఇబ్బంది పెడుతున్నారు అన్నప్పుడు నేను వెంటనే వెళ్ళి ఎందుకు ఇలా చేస్తున్నావని తిరగేస్తానన్నమాట. నేను నా మనస్తత్వం అలా ఉంటుంది. ఎందుకంటే ఎవరు సఫర్ అవ్వకూడదండి, ఎవరి లైఫ్ వాళ్ళది, మనం ఎవరని చెప్పండి వాళ్ళని ఒక మనిషిని బాధ పెట్టడానికి మనకి రైట్ లేదు. నేను ఎప్పుడు ఇదే అనుకుంటాను. అలాంటిది మన సొంతంగా మన కడుపున పుట్టారు, మన రక్తం పంచుకుని పుట్టిన పిల్లల్ని మనం ఎందుకు అంత అథారిటేటివ్ పేరెంటింగ్ చేసి స్ట్రిక్ట్ పేరెంటింగ్లో మన పిల్లల్ని మానసికంగా హింసించేసి వాళ్ళ బాల్యాన్ని సంతోషంగా లేకుండా, వాళ్ళ బాల్యంలో మెమొరీస్ అన్నవి లేకుండా వాళ్ళని చాలా స్ట్రిక్ట్ పేరెంటింగ్లో మనం ఎందుకు పెంచాలి? వాళ్ళు దాన్ని ఇష్టపడట్లేదు కదా, వాళ్ళు ఏమి తన బాల్యాన్ని వాళ్ళు ఏమి ఎంజాయ్ చేయట్లేదు కదా. సో ఇంత స్ట్రిక్ట్ పేరెంటింగ్ అయితే అనవసరమని నేను అనుకుంటున్నానండి. అండ్ ఇంత స్ట్రిక్ట్గా ఉండే పేరెంటింగ్ వల్ల తర్వాత వచ్చే నష్టాలు ఏంటి అన్నది కూడా నేను చెప్తాను. ఇదేమి నా ఓన్గా నేను కనిపెట్టేసి చెప్పట్లేదు. నేను చాలా ఆర్టికల్స్ చదువుతూ ఉంటానండి. పేరెంటింగ్ అంటే నాకు చాలా ఇష్టము. నేను పెళ్ళికి ముందు నుంచి నేను పేరెంటింగ్ గురించి చదువుతూ ఉండేదాన్ని. ఎవరైతే పిల్లలు చాలా స్ట్రిక్ట్ పేరెంటింగ్లో పెరుగుతూ ఉంటారో, ఎవరైతే పిల్లలకి తమ మనసులో ఉన్న బాధని స్వేచ్ఛగా వాళ్ళ పేరెంట్స్కి చెప్పుకోలేకపోతారో, ఎవరైతే పిల్లలు తన మనసులో ఉన్న బాధని కన్నీళ్ళ రూపంలోకి బయటకు తెచ్చుకోకుండా అలా మనసులో గూడు కట్టేసుకుని ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోతారో, అలాంటి పిల్లలు ఒక టీనేజ్ వయసు వచ్చిన తర్వాత త్వరగా లవ్లో పడటం అన్నది చాలా కామన్గా చూసేది. ఎందుకంటే వాళ్ళకి ఇంట్లో ప్రేమ దొరకట్లేదు. సో అలా ఇంట్లో దొరకని ప్రేమని వాళ్ళు బయట అయితే వెతుక్కుంటారనమాట. సో ఇలాంటి పిల్లలు ఈజీగా ఇతరుల చేతిలో మోసపోతారండి. ఎందుకు అంటే ఇది విషయం, అమ్మ నా మనసులో ఈ బాధ ఉంది, నాన్న నా మనసులో ఈ కష్టం ఉంది అని వాళ్ళకి చెప్పుకోవడానికి ఇంట్లో ఎవరు లేరు, ఎవరు తన మాట వినడానికి రెడీగా లేదు. ఎప్పుడు చూసినా ఇంట్లో వాళ్ళు తిడుతూనే ఉన్నప్పుడు ఎవరైనా కొంచెం ప్రేమ చూపించారంటే వాళ్ళని గుడ్డుగా నమ్మేసి ఈజీగా మోసపోతూ ఉంటారన్నమాట. ఇలాంటి పిల్లల్లోనే మనము ఎక్కువగా లవ్లో ఫెయిల్యూర్ అవుతాము, సూసైడ్ లాంటివి చేసుకోవడము, డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, లేకపోతే రేపులు లాంటి దాంట్లో చిక్కుకోవడము ఇలాంటి పిల్లల్లోనే మనం ఎక్కువైతే చూస్తూ ఉంటామండి. నేను ఒక్కటే చెప్తాను, ఎవరో బయట వ్యక్తి బాధపడితేనే మనం అయ్యో అనుకునే వాళ్ళము. మన కడుపున పుట్టిన పిల్లల్ని ఇలాంటి స్ట్రిక్ట్ పేరెంటింగ్తో మనం హింసించకూడదండి. నేనైతే ఇదే చెప్తాను. తర్వాత ఇక నా పేరెంటింగ్ ఎలా ఉంటుందంటే, నా పిల్లలకి అన్ని విషయాలు వాళ్ళు నాతో స్వేచ్ఛగా చెప్పుకునేలాగా నేను వాళ్ళని చూసుకుంటాను. అండ్ అలాగే వాళ్ళకి ఏది మంచి ఏది చెడు అన్నది కూడా చెప్తానమాట. అలాగే చాలామంది అంటారండి, అతి గారాబం పిల్లలకి చేయకూడదు, గారాబం చేస్తే వాళ్ళు నెత్తికెక్కి కూర్చుంటారు అని ఇలా అంటారు. నాకు తెలిసినంత వరకు మీరు స్టార్టింగ్లో నేను ఒరిజినల్ వీడియో క్లిప్స్ అలాగే ఉంచేసాను కదా, అంటే మార్నింగ్ పిల్లల్ని నిద్ర లేపేటప్పుడు నేను ఎంత గారంగా లేపుతాను, అలాగే వాళ్ళని నేను వాళ్ళతో నేను చిన్న పిల్లలానే మాట్లాడతానండి. వాళ్ళు క్యూట్గా ఎలా మాట్లాడతారో నేను అంతే గారంగా వాళ్ళని ప్రేమగా మాట్లాడతానన్నమాట. చాలామంది ఇది నచ్చదు వాళ్ళకి, ఓవరాక్షన్ అది ఇది అంటారు. కానీ పిల్లల దగ్గర అలాగ ఉండడమే కరెక్ట్ అని నాకు అనిపిస్తుందండి. నాకు పిల్లల్ని లైన్లో పెట్టుకోవడము వచ్చు, అలాగే వాళ్ళని ప్రేమగా నాకు చూసుకోవడము కూడా వచ్చు. మనము పిల్లల దగ్గర గారాబం చేసామనుకో పిల్లల్ని, లేకపోతే పిల్లల దగ్గర మనము పిల్లల్లాగా సరదాగా ఉన్నామనుకో వాళ్ళు నెత్తినెక్కి కూర్చుంటారు అన్నది అయితే కరెక్ట్ కాదు. నేను నా పిల్లల్ని చాలా గారాబం చేస్తాను. ఎట్ the same time వాళ్ళకి ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదు అన్నది కథల రూపంలో వాళ్ళకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను అనమాట. ఫైనల్గా లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక్కటే మాట అండి, మీలో ఎవరైనా ఇందాక నేను ప్రీవియస్గా చెప్పిన పేరెంట్స్ లాగా మీ పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నారా? వాళ్ళు స్వేచ్ఛగా మీ దగ్గరకు వచ్చి అన్నీ చెప్పుకునేలాగా మీరు పెంచుతున్నారా? లేదు అంటే వాళ్ళు మీతో మాట్లాడడానికి భయపడిపోయేలాగా, బెంగపడేలాగా, వాళ్ళు ఏడవాలన్నా కూడా భయపడేలాగా పెంచుతున్నారా? చాలా స్ట్రిక్ట్గా ఉంటున్నారా అన్న చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు చాలా స్ట్రిక్ట్ పేరెంట్ అయితే ప్లీజ్ చేంజ్ అవ్వండి.
పిల్లలు సంతోషంగా ఆడుకోవాలండి. వాళ్ళు కలకలా నవ్వుతూ తిరగాలి, గొంతులు వేస్తూ తిరగాలి, లొడలొడ ఆపకుండా కబుర్లు చెప్తూ ఉండాలండి. ఇది వాళ్ళు బాల్యం మళ్ళీ తిరిగి రాదు. ఈ చిన్న వయసులో వాళ్ళకి బెంగగా నా మాట ఎవరు వినట్లేదు, ఎందుకో వాళ్ళకి ఆ బెంగని ఎలా ఎక్స్ప్రెస్ చేసుకోవాలో కూడా వాళ్ళకి తెలీదు. అలాగ మనము వాళ్ళని ఒక బెంగలోకి కూర్చోకూడదు. నేను ఇదే కోరుకుంటున్నానండి. నాకు నా పిల్లలనే కాదు, ఎవరి పిల్లలైనా కూడా అనవసరంగా వాళ్ళు బాధపడుతున్నారు, అది కూడా పేరెంట్స్ వల్ల బాధపడుతున్నారు అన్నది నేను అసలు తీసుకోలేను అనమాట. సో ఒక్కళ్ళు మారినా సరిపోతుందండి. ఎవరు అయితే జెంటిల్ పేరెంటింగ్తో పిల్లల్ని చూసుకుంటారు, ప్రేమగా ముద్దులాడుకుంటూ మా పిల్లల్ని ఇలాగే పెంచుకుంటాం భవానీ అంటారో వాళ్ళు కామెంట్ చేయండి. అలాగే స్ట్రిక్ట్ పేరెంటింగ్ ఎవరైనా ఉన్నారా అన్నది కామెంట్ చేయండి. నా వరకు నేను నా పిల్లల్ని లైన్లో పెట్టుకోవడము వచ్చు, అలాగే ప్రేమగా గారాబంగా చూసుకోవడం కూడా నాకు వచ్చండి. నేను నా పిల్లలకి రోజు ఎన్ని ముద్దులు ఇస్తానో నాకే తెలీదు, ఎంత గారాబం చేస్తానో కూడా నాకే తెలీదు. ఇక్కడ షాను, మను, అన్వి అయితే హైడ్ అండ్ సీక్ అయితే ఆడుకుంటున్నారండి. నేను కూడా కాసేపు పిల్లలిద్దరితో కలిసి ఆటలైతే ఆడాను. ఇంకా నాకు పని ఉందనేసి వంటగదిలోకి వెళ్ళాను.
వెతికితే కనిపిస్తుంది.
మా మనుకి వాళ్ళ అక్క ఎక్కడ దాకుందో కనపడట్లేదండి. వాళ్ళ అక్కేమో మంచం కిందకు దూరేసింది, ఇదేమో అన్ని వెతికేస్తుంది.
ఏది అక్కేది? ఏది అక్కేదే?
ఇంకా పిల్లలు ముగ్గురు అయితే ఆడుకుంటున్నారండి. ఇంకా నేనైతే వంటగదిలోకి వచ్చాను. అన్నం అయితే ఉడికిపోయింది. ఇంకా అన్నాన్ని అయితే వార్చేసి మళ్ళీ పిల్లలు ఏం మాట్లాడుతున్నారు అనేసి చూసి అవి అయితే వీడియో తీశాను. ఎంత బాగా ఆడుకుంటారోనండి పిల్లలు.
కనిపెట్టు లేదా బాబు? పద. కనపడట్లేదమ్మా చిట్టు తల్లికి. కనిపెట్టు. మన ఇంట్లోనే దాక్కుంటారు, ఇంకెక్కడ దాక్కుంటారా? అయ్యో, ఆ కింద అసలు దూరతారా? నువ్వు సరిగ్గా ఎతకట్లేదు. శానక్కను కనిపెట్టు.
పడతారు పడతారు స్లోగా అని వీళ్ళు చెప్పకూడదు, అది వెతుకుతుంది. ఏ తెగి పడిపోతుంది, పైన దూడిపోద్ది. చూడు ఎక్కడుందో. నువ్వు కదిలేసావు, చూసేసింది అది. నువ్వు చెంగి పసిబిడ్డల.
పిల్లలందరూ ఒక్కటేనండి. వాళ్ళకి చిన్న వయసులో అభం శుభం పాపం పుణ్యం ఇవేమీ తెలీదు. బంగారు తల్లిలండి. వాళ్ళ నవ్వు చూస్తేనే ఒక రకమైన ప్రశాంతత అయితే వస్తుంది కదా. ఇదిగో ఇప్పుడు మా షాను మను వాళ్ళు హైడ్ అండ్ సీక్ ఆడుతున్నారా, అక్కడే వాళ్ళ చెల్లి కాత పెడుతుందా, మా షానమ్మ ఏమో అక్కడే పక్కన దాక్కుంటుంది. దాక్కున్నాక వాళ్ళ చెల్లికి వెంటనే కనిపించేస్తే నేను అవుట్ అయిపోయాను, ఫస్ట్ నేను అవుట్ అయిపోయాను అంటది. మళ్ళీ వాళ్ళు దాక్కున్నాక చెల్లి రెడీ వచ్చేసే అంటదండి. అప్పుడు ఆ మాట వినేసి వెళ్ళి కాతని కనిపెట్టేస్తారు కదా దాక్కున్న వాళ్ళని. అలా మాట్లాడకూడదు అన్న విషయం కూడా తెలీదు. చాలా అభంశుభం తెలియని బంగారు తల్లిలండి. పిల్లల్ని ఎవ్వరూ బాధ పెట్టొద్దు. నాకు ఎప్పుడైతే ఆ పాప అలా సఫర్ అవుతుంది అని నేను అనుకున్నానో నాకైతే బాగా క్లియర్గా అర్థమైందో నాకు ఆ నైట్ అసలు నిద్ర పట్టలేదు. చాలా బెంగగా బాధగా అనిపించింది అనమాట. ఈ విషయాన్ని మీ అందరితో నేను షేర్ చేసుకుంటున్నాను. నా పిల్లలే కాదు, మీ పిల్లలే కాదు, ఏ పిల్లలైనా కూడా పిల్లలు అభం శుభం తెలియదండి. వాళ్ళ పసి పిల్లలు, వాళ్ళు ఆ ఏజ్ని వాళ్ళు ఎంజాయ్ చేయాలి. ఆ ఏజ్లో వాళ్ళకి బోల్డ్ స్వీట్ మెమరీస్ క్రియేట్ అవ్వాలి. వాటిని పేరెంట్స్ అన్న ఒక్క పేరుతో మన చేతితో చిదిమేసే రైట్ ఎవ్వరికీ లేదనమాట. మన పిల్లల్ని చాలా చక్కగా ప్రేమగా అయితే పెంచుకుందామండి. ఈ వీడియో మీకు నచ్చిందో నచ్చలేదో నాకు అనవసరం. నా మనసులో ఉన్న అన్ని విషయాలను అయితే మీతో షేర్ చేశాను. అండ్ రోజు మీ పిల్లలకి ఎన్నిసార్లు ముద్దులు పెడతారు అన్నది కామెంట్ చేయండి. నేనైతే అన్కౌంటబుల్ అనే చెప్తాను, అన్ని ముద్దులు ఇచ్చుకుంటాను. అండ్ ప్రతిరోజు రాత్రి పిల్లలకి లైఫ్ స్టోరీస్ అనేసి కథలు చెప్పండి. అంటే మన పిల్లల్ని మనము ఎలా పెంచుకోవాలి అనుకుంటున్నాము, వాళ్ళు ఎలా ఉండాలనుకుంటున్నారో అవన్నీ కథల రూపంలో అయితే పిల్లలకి చెప్పండి.
దోశల పిండి అయితే రుబ్బేసుకుని కొంచెం పిండి ఏమో ఫ్రిడ్జ్లో పెట్టేసి కొంచెం ఏమో బయట పెట్టానండి. రేపు దోశలు వేయాలి. ఇదిగోండి గిన్నెలు కూడా అయితే క్లీన్ చేసేసాను. మా షాను మను ఎయిట్ థర్టీ నుంచి నిద్ర వచ్చేస్తుంది నిద్ర వచ్చేస్తుంది అన్నారండి. సరే అయితే మీరు పడుకోండి అమ్మా అని చెప్పానండి. ఎయిట్ థర్టీ నుంచి నిద్ర వచ్చేస్తుంది నిద్ర వచ్చేస్తుంది అన్నారా, పడుకోండి అంటే ఇదిగోండి నేను వస్తే కానీ పడుకోరు. ఇలా మీ పిల్లలు కూడా ఇంతేనా అన్నది కామెంట్ చేయండి. నేను వచ్చే వరకు పడుకోరు, ఎంత నిద్ర వచ్చినా అలా ఆపుకుంటారనమాట. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నానండి. టైం అయితే టెన్ ట్వంటీ అవుతుంది. ఈ వ్లాగ్ నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye, good night.